హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరంతా వారాహి పూజ బాగా చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. ఈ నవరాత్రుల్లోనే ఈరోజు నాలుగవ రోజు పూజ నేను ఎలా చేసుకున్నానో చూద్దాం రండి. ఈరోజు నేను అమ్మవారికి అన్ని ఎర్రని పుష్పాలతో అలంకరించుకున్నాను. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పళ్ళు అన్నీ పెట్టుకున్నాను. దానిమ్మ గింజలు, మామిడి పండు, పనస పండు, అలాగే అమ్మవారికి ఇష్టమైన బెల్ల పానకము, వడపప్పు కూడా పెట్టుకున్నాను. ఈరోజు అమ్మవారికి పంచగవ్య దీపాన్ని నేను వెలిగించుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు తాంబూలం గురించి చెప్పాలనుకుంటున్నాను. అమ్మవారికి మనం తాంబూలంలోని మూడు ఆకులు, రెండు వక్కలు, రెండు ఎండు ద్రాక్ష, అలాగే కొంచెం రెండు యాలకులు, కొంచెం పచ్చకర్పూరం కూడా పెట్టుకొని ఒక కాయిన్ కూడా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ప్రతిరోజు అమ్మవారికి మనం తాంబూలం పెట్టుకోవాలి తొమ్మిది రోజులు కూడా. ఇది ఫ్రెండ్స్ మా ఇంటి పూజ. మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి friends. Thanks for watching friends.